నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని భోగాపురం గ్రామం వద్ద కాపూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ముఖ్య అతిథిగా కృష్ణా జిల్లా పెద్ద మద్దాలి గ్రామానికి చెందిన ఎస్పీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక జిల్లా అధ్యక్షుడు ముదునూరు శివకృష్ణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. బీజేపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, బీజేపీ నాయకులు కృష్ణా ప్రసాద్ ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ స్వతంత్రం వచ్చిన తర్వాత మూడు సంవత్సరాలకు భారత రాజ్యాంగ నిపుణుల పర్యవేక్షణలో ఇరవై ఆరవ తేదీన పూర్తి స్థాయిలో భారతదేశానికి గణతంత్ర దినోత్సవం ఏర్పడిందని తెలిపారు.
చేసినటువంటి పెద్దలందరికీ కూడా, గౌరవనీయులకి, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు, మీడియా మిత్రులతో సహా. నా పేరు ముదునూరు శివకృష్ణ. నేను కృష్ణా జిల్లా వాస్తవ్యులను, ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక కృష్ణా జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను. ఈ రోజు నాకు ఒక ఈ అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు గరికెముకు సుబ్బయ్య గారు, అట్లాగే ఈ స్థాపించి నేటికి తొమ్మిది సంవత్సరాల ఐదు నెలల పదకొండు రోజులు ఈ స్థాపించినటువంటి కావూరి సాంబశివరావు గారికి కూడా ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ యొక్క రోజు మనకి ఏదైతే ఉందో రిపబ్లిక్ డే, రాజ్యాంగ అవతరణ దినోత్సవం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనే దాని గురించి నేను రెండు విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అందరికీ తెలిసిన విషయమే, అయినా కానీ ఈ యొక్క పండుగ దినాన్ని పురస్కరించుకుని మరొకసారి నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. దాదాపుగా ఒక రాజ్యాంగం నిర్మించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలం, సుమారుగా అంటే మూడు సంవత్సరాల ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వక భారత రాజ్యాంగం మనదే ప్రపంచంలోనే. అందుకు కృషి చేసినటువంటి, రూపకల్పన చేసినటువంటి కొంచెం ఎక్కువగా ఉంచుకుని మనంతు సహాయం కూడా మన చుట్టుపక్కల వారికి సహాయం చేసుకుంటూ, మీకు తెలిసిన వారికి దేశ భావన ఈ యొక్క స్వాతంత్రం రావడానికి వచ్చిన తర్వాత చేయడం ఎంతో మంది మహానుభావులు ప్రాణాలు అర్పించడం జరిగింది. వారి యొక్క త్యాగ ఫలమే మనం ఈ రోజు ఈ విధంగా ఉన్నాం. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి యాభై వరకు మనకు బ్రిటిష్ పాలన అనేది అయితే ఆ రూల్ ఉన్నది, అది పోయి పూర్తిగా మనం గణతంత్ర దినోత్సవంగా ఏర్పడ్డాము. కాబట్టి ఈ యొక్క భారత రాజ్యాంగంలో ఉన్న పొందుపరిచినటువంటి హక్కులను మనం వినియోగించుకుంటూ మనం దేశానికి ఏ విధమైన చర్యలు చేయాలో, మన సేవ చేయాలో ఆ సేవని ప్రతి ఒక్కరూ కూడా భారతదేశానికి సేవను అందించాలని కోరుకుంటూ నేను సెలవు ప్రకటిస్తున్నాను.
ఈనాటి ఈ యొక్క జాతీయ జెండా ఆవిష్కరణలో పాల్గొన్నటువంటి నా తోటి మిత్రులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సభాధ్యక్షులు మిత్రులు కృష్ణప్రసాద్ గారికి, మనందరికీ స్ఫూర్తిదాయకమైనటువంటి స్ఫూర్తి ప్రదాత, వారి యొక్క స్ఫూర్తితోటి ఈ యొక్క జెండా ఏర్పాటు చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు కేంద్ర మాజీ మంత్రివర్యులు శ్రీ కావూరి సాంబశివరావు గారి యొక్క స్ఫూర్తితోటి వారి తనయులైనటువంటి కావూరి భాస్కర్ బాబు గారు వారి యొక్క నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ లోనే అతిపెద్ద జాతీయ జెండాని మన ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవటం వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఈవేళ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను ఒకసారి గమనం చేసుకుంటే మనం పదిహేడు వందల యాభై సంవత్సరంలో ఈ దేశం ప్రపంచ దేశాల్లో పెద్దన్న పాత్ర పోషిస్తూ.